నమస్తే మిత్రులారా, welcome back to my channel. ఇప్పటి వరకు తెలియని ఆధ్యాత్మిక రహస్యాలు, మన పురాణాలు శాస్త్రాలలో ఉన్న నిజమైన ధర్మ విశేషాలను తెలుసుకుందాం. ఇవే నిజమైన ఆధ్యాత్మిక జీవితం మార్గదర్శకాలు. శివుడికి బిల్వపత్రం ఎందుకు అర్పించాలి? బిల్వపత్రం పవిత్రంగా భావించబడుతోంది. ఇది శివుడి మూడు నేత్రాలకు సంకేతం. శివుని ఆరాధనలో బిల్వపత్రం వాడితే పుణ్యం లభిస్తుంది. ఎప్పుడు పూజ చేయకూడదు? గ్రహణకాలం, మృతుడు ఇంటిలో ఉన్న సమయంలో, శవ సంస్కారం తరువాత పలు రోజులు పూజ చేయకూడదు. ఉపవాసం ఎందుకు చేయాలి? శరీర శుద్ధి, మనసు స్థిరత కోసం ఉపవాసం చేయడం శాస్త్రోక్తం. అది దేవునికి అర్పణ భావంతో చేసినప్పుడు పుణ్యంగా మారుతుంది. మంగళవారం శివునికి పూజ చేయవచ్చా? అవును, శివుడు కాలభైరవ స్వరూపం కావడంతో మంగళవారం కూడా పూజ చేయవచ్చు. గోమూత్రాన్ని ఎందుకు పవిత్రంగా భావిస్తారు? గోవు మదలో ఆరోగ్యానికి ఉపయోగపడే లక్షణాలు ఉన్నాయి. అది శుద్ధికరమైనదిగా పుణ్యగ్రంథాలు చెబుతాయి. ఒకే దేవుడిని ప్రతిరోజు పూజించవచ్చా? అవును, ఏదైనా ఒక దేవతను నిష్ఠతో పూజిస్తే ఫలితం ఖచ్చితంగా దక్కుతుంది. రాత్రి పూజ చేయవచ్చా? కొన్ని దేవతలకు మాత్రమే రాత్రి పూజ చేయాలి. ఉదాహరణకి శివుడు, కలిదేవత, భైరవుడు మొదలైన వారు. శనివారం ఎవరిని పూజించాలి? శనిరాయుడిని, హనుమంతుడిని పూజించడం శుభ ఫలితాలను ఇస్తుంది. పూజలో పుష్పాలు పాడైతే ఏం చేయాలి? పుష్పాలు మురికిగా అయితే పారేసి శుద్ధంగా మళ్ళీ తీసుకుని పూజ చేసుకోవాలి. ఇంట్లో చీమలు వస్తే అది శుభమా లేక కీడా? కొన్ని రకాల చీమలు వస్తే శుభం, కొన్ని రకాల చీమలు వస్తే అపశకునంగా భావిస్తారు. నల్ల చీమలు వస్తే ధన ప్రయోజనం అని అంటారు. ఇలాంటి మరెన్నో ధర్మ సందేహాల కోసం మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.